రాజ్యాంగ నైతికత, నూతన క్రిమినల్ చట్టాలు రాజ్యాంగబద్ధమా అనే అంశంపై కర్నూలులో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు, సుప్రీంకోర్టు న్యాయవాది చింతల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా హాజరై నూతన చట్టాలపై న్యాయవాదులకు అవగాహన కల్పించారు. ఎవరికైనా మానవ హక్కుల భంగం వాటిల్లితే ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ప్రతినిధులను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ కర్నూలు జిల్లా నూతన కమిటీని రాష్ట్ర అధ్యక్షుడు జి శాంతకుమార్ ప్రకటించారు. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా లాయర్ బి చంద్రుడిని నియమించారు.
ఋతురాగాలు ఋతురాగాలు.
రామాయణం రామాయణం అని ఒక సీరియల్ వచ్చేది. రామాయణం అంటూ ప్యారలల్గా న్యూస్లో బాబ్రీ మసీద్లో గొడవలు జరుగుతున్నాయని చెప్పాడు. ఒక ఎమోషనల్ సెంటిమెంట్ని డెవలప్ చేశాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను బాబ్రీ మసీద్ గురించి, వీటి వెనకాల ఉన్న రాజకీయం గురించి మాట్లాడుతున్నాను. జరిగింది కదా, మన కోర్టు ఇస్తుంది. ఈ జడ్జిమెంట్లో ఈ జడ్జిమెంట్లో బీసీలకి లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ఇందులో మాట్లాడుకున్న ముఖ్యమ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, లాయర్స్ కమ్యూనిటీగా ప్రతి ఒక్క లాయర్ మీద కూడా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నైతికతని సమాజంలోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యతని ప్రతి ఒక్క ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ క్యాడర్గా పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యతని సమాజంలో నిర్వర్తిస్తారని చెప్పేసి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే కొత్త చట్టాల వల్ల కొత్త చట్టాల వల్ల ప్రభుత్వాలు ఎట్లా సాధారణ పౌరుడికి కూడా అన్యాయం చేయబోతున్నాయి అనే అంశం మీద కూడా ఇక్కడ చైతన్యవంతంగా అందరు లాయర్స్తో కూడా చర్చించడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాకి సంబంధించి కమిటీని ఇక్కడ ఎన్నుకొని చంద్రుడు గారు ప్రెసిడెంట్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే మొత్తం కమిటీని కూడా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కమిటీ మొత్తం కూడా క్షేత్రస్థాయిలో సాధారణ పౌరులలో కూడా రాజ్యాంగ నైతికతని, ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని తీసుకెళ్లే కార్యక్రమాన్ని రాబోయే సమయంలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ చేయబోతుంది. అలాగే మీ మీడియా ద్వారా నేను అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, కర్నూలులో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైనా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అంటే దయచేసి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ని సంప్రదించండి. ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మానవ హక్కుల ఉల్లంఘనలో క్రియాశీలక పాత్ర పోషించి దేశవ్యాప్తంగా కూడా పనిచేస్తున్న సంస్థ కాబట్టి మీరు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ని దయచేసి సంప్రదించండి. న్యాయపరమైన చర్యలు తీసుకొని మానవ హక్కులని కాపాడుకుందాం. అందరికీ ధన్యవాదాలు. శ్రీకాంత్ చింతల.
రాష్ట్ర వ్యాప్తంగా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ న్యాయవాదుల సమస్యల పట్ల న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ ఉంది. ఈరోజు న్యాయవాదులందరికీ కూడా ఎవరైతే న్యాయవాదిగా నమోదు చేశారో వారందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఫైవ్ ల్యాక్స్కి గవర్నమెంటే ప్రొవైడ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే బార్ కౌన్సిల్ని ten lakhs advocates welfare fund death benefit ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. దీంతో పాటుగా ఈ రోజున న్యాయవాదుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అనంతపురం జిల్లాలోని అనంతపురం మూడో టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ శాంతిలాల్ అనే అతను హెరాస్ చేసి హింసించటం వల్ల న్యాయవాది ఆ పోలీస్ స్టేషన్లోనే సిఐ ముందే చనిపోవటం జరిగింది. దానిపైన ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోలీసు ఉన్నతాధికారులు కానీ.